హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? నేనైతే చాలా బాగున్నాను. నన్ను అందరూ అయితే ఒక క్వశ్చన్ మీద క్వశ్చన్ అడుగుతున్నారు. నా వీడియో చూసేవాళ్ళు కానీ, ఫ్రెండ్స్ కానీ, చదువుకున్నావు కదా, ఎందుకు నీకు ఈ కష్టాలు, ఈ పని, హాయిగా ఏదైనా స్కూల్లో జాబ్ చేయొచ్చు కదా అనేసి. ఆల్రెడీ జాబ్ చేసి మానేసినాను. అప్పుడైతే మాకు మా అత్త చేసి పెట్టేది ఎంతమంది కూలీలు వచ్చినా. ఇప్పుడు మా అత్త చేత అస్సలు అవ్వడం లేదనమాట. వాళ్ళిద్దరికీ వండి పెట్టుకోవడమే కష్టం అనమాట. అందుకని నేను స్కూల్లో జాబ్ అయితే మానేసినాను. అయినా కూడా నాకు ఏదో ఇంట్రెస్ట్తో బ్యూటీషియన్ కోర్స్ కూడా నేను నేర్చుకున్నాను అనమాట. అలాగే నాకు టైలరింగ్ కూడా వస్తుంది. బ్యూటీషియన్ కోర్సు నేర్చుకున్నప్పుడు నేనైతే షాప్ పెట్టాలన్న ఉద్దేశంతోనే నేర్చుకున్నాను. కానీ ఆ కోర్సు టైమింగ్లో ఉన్నప్పుడంతా నాకు బ్యాక్ పెయిన్ వచ్చిందనమాట. నాకు ఎందుకంటే సి సెక్షన్ అనమాట రెండు కూడా. ఆ ట్రైనింగ్లో ఉన్నప్పుడు చాలా బ్యాక్ పెయిన్ వచ్చింది. నేను కోర్స్కి కట్టిన అమౌంట్ కంటే నాకు ఆ బ్యాక్ పెయిన్కి వచ్చిన తిప్పలే ఎక్కువైపోయినాయి. ఖర్చు కూడా చాలా అయిందనమాట అప్పుడు. సరేలే అనేసి ఇంకొక 1 ఇయర్ ట్రైనింగ్ అయిపోయిన తర్వాత ఒక 6 నెలల తర్వాత మళ్ళీ అయితే షాప్ పెట్టాలన్న ఉద్దేశం నాకు వచ్చింది. అడిగానమాట మా ఇంట్లో, నువ్వు షాప్ పెట్టాలి అనుకుంటే మా ఆయన, నువ్వు బట్టలన్నీ సర్దుకొని హాయిగా మీ ఇంటికి వెళ్ళి మీ పుట్టినింటికి షాప్ పెట్టుకొని సంపాదించుకోపో అని ఒక్కటే మాట అన్నాడనమాట. ఓ ఇదేదో తేడాగా ఉందనేసి ఇంకా వద్దులే అనేసి, ఇంకా ఇష్టం లేనప్పుడు నేను పెట్టాను అనుకోండి షాపు, ఇంకా డైలీ గొడవలే ఉంటాయి, ఎందుకులే అనేసి వద్దనుకునేసినాను. ఎందుకంటే నాకు చిన్న పిల్లలు, వాళ్ళ సొంత పని వాళ్ళు చేసుకోలేరనమాట. ఇంకా చూస్తే మాకు అగ్రికల్చర్ ఎక్కువ ఉందన్నమాట. డైలీ కూలీలు వస్తూ ఉంటారు. ఈ బ్యూటీషియన్ కోర్స్ అనేది పక్కన పెడితే ఏదైనా జాబ్ చేసుకోవచ్చు కదా అనే వాళ్ళకి చెప్తున్నాను. సరే, నేనేదో పొద్దున్నే టిఫిన్ చేసుకొని ఇంత బాక్సులకి వేసుకొని నేను పిల్లలు వెళ్ళిపోతాము. ఈవినింగ్ ఇంటికి వస్తాము. ఇంకా మాకు వర్కర్స్ ఎక్కువ వస్తుంటారు. మా అత్త చేత కాదనమాట వాళ్ళకి ఫుడ్ చేసి పెట్టడము. ఇంక వాళ్ళని కూడా అర్థం చేసుకోవాలి కదా. ఒకరి దగ్గరికి వెళ్ళి ఏదో 10,000 తీసుకురావడం కంటే మన ఇంట్లో ఉండి మన పని మనం చేసుకుంటూ ఇంట్లో వాళ్ళకి సపోర్ట్ చేసినట్టు ఉంటుంది, 10 మందికి మనం పని ఇచ్చినట్టు ఉంటుందన్న ఉద్దేశంతో నేను అది కూడా మానేసినాను. ఇప్పుడైతే మేము పంట పెడతాం, దాదాపు 5 ఎకరాలు, ఒకసారి 7 ఎకరాలు అలా పంట పెడుతుంటాము. అంత పంట పెట్టినప్పుడు చూడండి, వర్కర్స్ డైలీ ఉండే ఉంటారు కదా. మా సైడ్ అయితే వర్కర్స్ లంచ్ తెచ్చుకోరనమాట. ఎంతమంది వచ్చినా మేమే వండి పెట్టాలి. ఒకవేళ చూడండి, ఇలా ఇంత ఇంత వండి పెట్టినాను. ఈరోజు ఈ వీడియో చేస్తున్నప్పుడు 15-20 మంది, దాదాపు టోటల్గా 20 మెంబర్స్ ఉన్నారనమాట. ఇలా వస్తూనే ఉంటారు కంటిన్యూగా. పంట ఒడిపినప్పుడు ఇలా డైలీ వస్తుంటారు 15 నుంచి 20 మంది వరకు. ఇలా పంట అయిపోయే వరకు 6 రోజులు పట్టచ్చు, 7 రోజులు పట్టచ్చు, 10 రోజులైనా పట్టచ్చు. ఇలా వండి పెట్టాలన్నమాట. వయసులో ఉన్న మనమే చేయలేకపోతున్నప్పుడు ఇంకా వయసు అయిపోయిన వాళ్ళు ఎలా చేస్తారో చెప్పండి. వాళ్ళని అర్థం చేసుకొని సరే అనేసి నేను మానేసి ఇప్పుడు మా దగ్గర మేము వర్క్ ఇస్తున్నాం, 10 మందికి కూలీలకు పని కల్పిస్తున్నాం అనమాట. ఇంతకంటే హ్యాపీ ఇంకేముంటుంది చెప్పండి. ఎక్కడో వేరే వాళ్ళ దగ్గర పని చేసి అది వాళ్ళకి నచ్చకపోతే వాళ్ళ దగ్గర మాట అనిపించుకోవడం, అసలే నాకు మాట పడటం అంటే అస్సలు ఇష్టం ఉండదనమాట. ఇంకా ఇలా ఇన్ని ఉన్నప్పుడు ఒకరి దగ్గర పని చేయడం కంటే మన పని మనం చేసుకుంటూ ఇంట్లో వాళ్ళకి సపోర్ట్ ఇస్తూ ఇలా చేసుకోవాలన్నదే నా ఉద్దేశం. నన్ను అడిగిన వాళ్ళకి ఇదే నా సమాధానం అనమాట. ఇప్పుడైతే ఇంకా పిల్లలకి కోసమే ఇంకా టౌన్లో కూడా ఇల్లు తీసినాము. ఇక్కడ కూడా ఒకసారి ట్రై చేసినాను స్కూల్కి వెళ్దాం అనేసి, కానీ పిల్లలు ఉండే స్కూల్లో వెళ్తే బాగుంటుంది అనుకున్నా, అక్కడైతే రాలేదు. వేరే స్కూల్ అయితే వచ్చింది జాబు. వాళ్ళ టైమింగ్ వేరు, నా టైమింగ్ వేరు, ఇంక ఇది కూడా అడ్జస్ట్ కాదులే అనేసి సైలెంట్గా ఇంకా పిల్లల్ని ఇక్కడ స్కూల్కి పంపించేసి మేము పల్లెకి వెళ్తూ ఉంటాం అప్పుడప్పుడు. ఒక్కోసారి కంటిన్యూగా నేను పల్లెలోనే ఉండిపోతానన్నమాట, లేదా డైలీ వెళ్తూ వస్తూ ఉంటాము. ఇంకా వ్యవసాయం కూలీలు లేనప్పుడు మాత్రం నేను ఇంట్లో టైలరింగ్ చేసుకుంటూ ఉంటానన్నమాట. ఇలా నేను చెప్పింది తప్పో కాదో నా ఒపీనియన్ని ఖచ్చితంగా మీరు కామెంట్ పెట్టండి. అలాగే వీడియో చూసేవాళ్ళు ఒక లైక్ అయితే ఇవ్వమని అడుగుతున్నాను ఫ్రెండ్స్. మీరు లైక్ ఇవ్వడం వల్ల నాకు కొంచెం మోటివేషన్ అనిపిస్తుంది. ఇంకొకటి, మనం ఏది చేసినా కూడా మనకు మనమే మోటివేషన్గా ఉండాలన్నమాట. ఎవరు మనకు సపోర్ట్ చేయరు, ఎవరో వస్తారు మనకు చేస్తారు అన్నది పక్కన పెట్టుకోవాలి. మనం ఏ పని చేస్తున్నాం అనే మనం ఏ పని చేస్తున్నామో అది కసిగా చేయాలన్నమాట. అప్పుడే మనకు సక్సెస్ వస్తుంది. ఏదైనా సరే వ్యవసాయం కానీ, యూట్యూబ్ ఛానల్ కానీ, వేరే ఏది మనం నేర్చుకోవాలి అనుకున్నా కూడా ఒక్కరిని ఆదర్శంగా తీసుకోకుండా మనం కసిగా చేయాలన్నమాట. నాకెందుకు రాదు ఈ పని, నాకెందుకు రాదు అని మనం నేర్చుకొని చేసి చూపించేలా మనం కసి పెట్టుకోవాలి ఆ పని మీద, అంతే కదా. ఇప్పుడు నేను వంట చేస్తున్నాను, నాకు రాదు రాదు అనుకుంటే అది ఎప్పటికీ రాదనమాట. వేరే వాళ్ళు చేస్తున్నారు మనకెందుకు రాదు, మనం ట్రై చేసి చూద్దామంటే ఖచ్చితంగా వస్తుందన్నమాట. ఇంత అన్నం పడిపోయింది ఎందుకు వేస్ట్ చేస్తున్నారని మాత్రం అనకండి, ఇది వేస్ట్ అయితే కాదు, బయట కోళ్ళకైతే వేసేస్తాను నేను, ఇది తప్పుగా మాత్రం అనుకోకండి. ఇంకా కింద పడిండేది మనం ఎత్తి తినలేం కదా, తొక్కింటాం కాబట్టి ఇది కోళ్ళకు వేయడానికి నేను ఆ గిన్నెలో ఎత్తి పెట్టినాను అనమాట. నా వీడియో చూసేవాళ్ళు తప్పకుండా కామెంట్ చేస్తారని నేను ఆశిస్తున్నాను. ఇలా లంచ్ ప్రిపేర్ చేసి ఇలా బండిలో అయితే, ఈ బండి కూడా మా ఆయన నేను అడగగానే కొనిచ్చినాడు అనమాట. నాకు బండి నేర్పించి మళ్ళీ షోరూమ్ బండి కొత్తది కొనిచ్చినాడు. నేను ఏదనైనా కాదన్నారనమాట మా ఇంట్లో. అలాంటప్పుడు వాళ్ళు నాకు సపోర్ట్ చేస్తున్నారు కాబట్టి నేను కూడా వాళ్ళ మాట విని ఇలా సపోర్ట్ చేసుకోవాలి మనకు మనం అని నేనైతే డిసైడ్ అయ్యాను. చూడండి ఇలా వస్తారనమాట మాకు కూలీలు అయితే. ఇంకా మధ్యాహ్నం వడ్డించేటప్పుడు కూడా నాకు వాళ్ళ సపోర్ట్ ఉంటుంది, ఒకరే వడ్డించలేము కదా అంతమందికి అనేసి ఇంకా నేను అన్నం పెడుతుండే, మా ఆయన అయితే వాళ్ళకి కూర వేస్తూ వస్తూ ఉన్నాడనమాట.
ఇంత మంచి సపోర్టు దొరికిన ఫ్యామిలీ ఇచ్చిన దేవునికైతే నేను మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాను. ఎందుకంటే నేను ఏది అడిగినా కాదనరు కాబట్టి. అంతే కదా, మనకు కావాల్సింది అదే. ఇంకా ఈ మధ్య యూట్యూబ్కి కొంచెం సపోర్ట్ చేస్తే మా ఆయన కూడా నాకు బాగుంటుందని నేను అనుకుంటున్నాను. ఈ మధ్య ఒకరోజు సపోర్ట్ చేస్తాడు, ఒకరోజు సపోర్ట్ చేయడు, తిడతాడు ఆయనకు విసుగొచ్చినప్పుడు. సరేలే తిట్టినా కూడా మళ్ళీ సపోర్ట్ చేస్తారని ఇలాగే ముందుకు సాఫీగా వెళ్తూ ఉన్నామన్నమాట. ఇంకా ఇంతమందికి వండి పెట్టాలంటే మా అత్త చేత అవుతుందా చెప్పండి? 25 మందికి, అసలే వాళ్ళకి వయసు అయిపోయింది, ఒకటేస్తే ఒకటి వేయరనమాట. అలాంటి అప్పుడు మనము జాయింట్ ఫ్యామిలీలో ఉన్నప్పుడు ఖచ్చితంగా మనమే తగ్గాలన్నమాట. తగ్గి పెద్దవాళ్ళ సమక్షంలో ఉన్నప్పుడు వాళ్ళ చెప్పిన మాటలు వింటే చాలా, ఎందుకంటే వాళ్ళని మనం ఇబ్బంది పెట్టము, వాళ్ళ వల్ల మనకి ఇబ్బంది కలగదు కాబట్టి. ఇంకా పొలం నుంచి రాగానే మళ్ళీ ఇంట్లో ఉన్న పాత్రలన్నీ బయటకు వేసేసి కడిగేసి, అది మధ్యాహ్నం కడిగినది మళ్ళీ రాత్రి అందరూ భోంచేసిన తర్వాత మళ్ళీ కూడా ఒకసారి అయితే ఇంకా పొద్దున్నే లేసేటప్పటికి ఇలా పాత్రలు ముందర వేసుకుంటే పని జరగదు కాబట్టి ఇంక పొద్దున్నే లేవడమే కొంచెం ఒక్కోసారి లేట్ లేస్తాము. అందుకనే నైట్ అంతా శుభ్రం చేసుకుంటే పొద్దున్నే లేవగానే టిఫిన్లు చేసి పిల్లలకి స్కూల్కి పంపించేయచ్చు కదా. అందుకనే నైట్ నైట్ అంతా ఇలా నీట్గా పెట్టేసుకుంటే వంటింట్లో ఈజీగా పొద్దున్నే పని జరుగుతుందనమాట. ఇంకా నైట్ చుట్టూ అయితే మబ్బు అనమాట. మాది లాస్ట్ ఇల్లు కదా, చుట్టూ చాలా చీకటిగానే ఉంటుంది. అయినా మాకు ఈ మధ్య అలవాటు అయిపోయింది, ఏం భయం అయితే. నేనైతే భయపడేదాన్ని చాలా, నేను కూడా ఈ మధ్య అలవాటు చేసుకుంటున్నాను. నా వీడియోకి లైక్ ఇచ్చి నాకు సపోర్ట్ చేస్తారని నేనైతే ఆశిస్తున్నాను ఫ్రెండ్స్. తప్పకుండా కామెంట్ కూడా చూసిన ప్రతి ఒక్కరు కామెంట్ లైక్ ఇస్తున్నారని మనస్ఫూర్తిగా నేనైతే కోరుకుంటున్నాను. మీరు ఇస్తారు, నాకు సపోర్ట్ చేస్తారు అనేసి. చూడండి ఎంత చీకటిగా ఉందో. సరే ఫ్రెండ్స్, బాయ్.